ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు నిర్వహించే దిల్కి ధడ్కన్ జోడీలో మన రిషి వసు ఏ నెంబర్లో ఉన్నారో తెలుసుకుందాం. ఆల్రెడీ నిన్నే వాళ్ళు ఫైనల్గా ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారనేది ఫైనల్ రిజల్ట్గా చెప్పేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు ఒక్కొక్క కార్డు అనౌన్స్ చేస్తూ ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు, top one, top two, top three ఇలా ప్రతి ఒక్కరి పొజిషన్స్ కూడా ఇస్తూ వెళ్ళారు. అదే కాకుండా మొన్న కూడా హీరోస్కి సంబంధించి ఒక కాంటెస్ట్ నడిచింది. దాంట్లో కన్నడ నుంచి మన తెలుగులో యాక్ట్ చేసిన ఇద్దరు సీరియల్స్ హీరోస్ ఎవరు అంటే ఒకరు రిషి సార్, మరొకరు నిరంజన్ బిఎస్ గారు. వీటికి సంబంధించిన కాంటెస్ట్ కూడా జరుగుతూ ఉంది. రిషి సార్కి ఫ్యాన్స్, నిరంజన్ గారి ఫ్యాన్స్ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళకి ఓట్ చేసి వాళ్ళని గెలిపించండి. అయితే ఈ రిషి వసు ఏ ప్లేస్లో ఉన్నారనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా సస్పెన్స్గానే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఓట్ చేసి మంచి ర్యాంక్ని ఇవ్వడం జరిగింది రిషిధారకి. రిషిధార ర్యాంక్ ఫోర్టీన్లో ఉన్నారు. One thousand eight hundred five votes అనేవి రావడం కూడా జరిగింది. దానికి సంబంధించిన పిక్నే నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.